సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే RBI కీలక రూల్స్ అయితే తీసుకురావడం జరిగిందనమాట ప్రజలకు సంబంధించి. సో ఏం రూల్ ఏంటనేది ఇప్పుడు మనం పూర్తి వివరాలు అయితే చూద్దాం. సామాన్యులపై ప్రభావం చూపే అనేక ప్రకటనలు ఫిబ్రవరిలో రానున్నాయి. కేంద్ర బడ్జెట్లోని ప్రకటనలతో పాటు RBI వడ్డీ రేట్లపై నిర్ణయాలు, upi నిబంధనల్లో కొత్త మార్పులు వంటివి వచ్చే నెలలో రాబోతున్నాయన్నమాట. వీటిలో పాటు మరికొన్ని అంశాలు కూడా ఫిబ్రవరిలో చోటు చేసుకోబోతున్నాయి. బడ్జెట్పై ఆశలు. 2025-26 ఆర్థిక సంవత్సరంగాను కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టే బడ్జెట్ ఫిబ్రవరి 1న అయితే మనకు రాబోతుంది. ఇందులో ఎలాంటి మార్పులు ఉండబోతున్నాయనే దానిపై దేశ ప్రజలు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆదాయ పన్ను చెల్లింపుదారులకు ఊరట అయితే ఉంటుందని, నిరుద్యోగ యువతకు భరోసా ఉంటుందని, PM Kisan Samman Nidhi పెంపు వంటి అంశాలు అయితే ఉంటాయని చెప్పేసి నెలకొన్నాయి. ఇక్కడ అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ముఖ్యంగా PM కిసాన్కి సంబంధించి డబ్బులు అయితే 10,000 చేస్తారని చెప్పేసి చెప్తున్నారు. ఆ పథకానికి సంబంధించి కూడా కీలక మార్పులు అనమాట. ఇక నెక్స్ట్ RBI వడ్డీ రేట్లు 2023 ఫిబ్రవరి నుంచి Reserve Bank of India repo రేటును 6.5% వద్ద కొనసాగిస్తూ వస్తుంది. ద్రవ్యోల్బణం తగ్గుముఖం పట్టడంతో ఫిబ్రవరి 7న నిర్వహించే RBI ద్రవ్య పరపతి విధాన కమిటీ సమావేశంలో వడ్డీ రేట్ల తగ్గింపు ప్రకటన ఉండే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. అంచనాల కంటే వృద్ధి నెమ్మదించడం, కమిటీలో కొత్త సభ్యుల చేరికల కారణంగా ఈసారి వడ్డీ రేట్ల కోత ఉంటుందని ఆశలు అయితే చిగురిస్తూ ఉన్నాయన్నమాట. ఇక కొత్త upi rules, digital చెల్లింపులకు మరింత భద్రత పెంచే దిశగా National Payment Corporation of India NPCI ముందడుగు వేసింది. ఇందులో భాగంగా upi లావాదేవీలకు సంబంధించి కొత్త నిబంధనలు తీసుకొచ్చింది. upi లావాదేవీలు ఐడి ఖచ్చితంగా ఆల్ఫా న్యూమరికల్ ఉండేలాగా చూడాలని పేమెంట్ ప్లాట్ఫామ్ అయితే సూచించింది. ఐడిలో అంకెలు, అక్షరాలు మాత్రమే ఉండాలని, ఆల్ఫా @ అదేవిధంగా ఎక్స్క్లామేటరీ యాష్ వంటి స్పెషల్ క్యారెక్టర్లు ఉండే లావాదేవీలు అనుమతించబోమని కూడా పేర్కొంది. ఫిబ్రవరి 1 నుంచి ఈ నిబంధన అమలులోకి రానుంది. దాదాపు అన్ని ప్లాట్ఫామ్లు ఇప్పటికీ ఈ నిబంధనలు అయితే పాటిస్తున్నాయి. ఒకవేళ పాటించకపోతే మీ లావాదేవీలు ఆగిపోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి మీ యాప్ అప్డేట్ చేయండి. మరిన్ని వివరాలు అయితే మీ కస్టమర్లకు సంబంధించి కేర్కి సంప్రదించండి అని చెప్తున్నారు. ఇక మారుతి సుజుకి ధరలు పెరగబోతున్నాయి. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే అనేక కీలక మార్పులు అయితే మనకు రాబోతున్నాయి అన్నమాట 1వ తారీఖు నుంచి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నారు.